నా స్థలంలో నిర్మాణాలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోండి. జిల్లా కలెక్టర్ కు వినతి.
దళిత మహిళకు చెందిన స్థలం ఆక్రమించి నిర్మాణాలు చేపడుతున్న వారికి పోలీసులు వత్తాసు పలకడంపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు అందింది. కలెక్టరేట్ వద్దకు బాధితులు పెద్ద ఎత్తున చేరుకుని నిరసన వ్యక్తం చేశారు. స్థలం ఆక్రమించి తమపై దాడి చేసి గాయపరిచిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. గాజువాక డెబ్బై మూడవ వార్డుకు చెందిన మారుబాక అనురాధకు సనత్ నగర్ సర్వే నంబర్ నూట ఎనభై ఆరు బై ఒకటిలో నాలుగు వందల గజాల స్థలం ఉంది. ఈ స్థలంలో కరెంట్ మీటర్, కంటైనర్ ఏర్పాటు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో విజయవాడ నుంచి గాజువాకకు వలస వచ్చి బలగం బాలు నాయుడు, కురం దాస్ అనే వ్యక్తులు పోలీసుల అండతో ఆ స్థలాన్ని కబ్జా చేసి నిర్మాణం చేపడుతున్నారని కలెక్టర్కిచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. రాత్రులు పని చేయిస్తూ మా స్థలంలోకి నన్ను రానీయకుండా దౌర్జన్యం చేస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. మా కుటుంబ సభ్యుల మీద కూడా దాడి చేసి గాయపరిచారని మీడియా ముందు వాపోయారు. పోలీసులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదన్నారు.
నా పేరు ఎం అనురాధ. నేను గాజువాక దళిత మహిళను. నన్ను గాజువాక పెడ సనత్ నగర్లో సనత్ నగర్లో ఉంటున్నానండి. నేను నాలుగు వందల గజాలు స్థలం తీసుకున్నాను. దాన్ని వే- వేరే వాళ్ళు వచ్చి దాన్ని ఆ, ఆ, ఒక మా- యాభై రెండు వేల పద్నాలుగు నుంచి ఆ సైటు తీసుకున్న అగ్రిమెంట్ అయ్యింది.
మన ఆధారంలో ఉంది, మన ఆధారంలో ఉంది చెప్పండి.
ఏంది? మన ఆధారంలో ఉంది. ఆ, పోయిన సంవత్సరం ఒక నలుగురు వచ్చి, అదే ఒక యాభై మందితో బలగ బాలనాయుడు అని ఒక ఆయన వచ్చి సైట్లోకి వచ్చి నన్ను కొట్టి తిట్టి నా నా సైట్లో ఉన్న షర్ట్ని బయట తీయించి నైట్కి నైట్ షర్ట్ని తీయించారు.
నా పేరు దేవుడండి. మా పాప మారుబాక అనురాధ. మా పాపకు టూ థౌజండ్ ఫోర్టీన్లో పొలమల శ్రీనివాస్ అన్న ఆయన దగ్గర అగ్రిమెంట్ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఈ కరోనా కారణం వల్ల మా వాళ్ళ హస్బెండ్ చనిపోవడం వల్ల ఆవిడ ఒక రకంగా బాధపడి రెండు మూడు సంవత్సరాల వరకు మాకు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఐదు సంవత్సరాల వరకు డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మేము రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది అయింది. దాని కారణంగా మళ్ళీ తర్వాత ఏమైందంటే టూ థౌజండ్ నైన్టీన్లో కరోనా వచ్చింది. ఈ కరోనా వల్ల ఈ ఇవన్నీ ఇబ్బంది వల్ల మాకు డబ్బు లేకుండా సెట్ అవ్వక రిజిస్ట్రేషన్ కొద్దిగా లేట్ అయింది. లేట్ అయితే మాకు ఆ సైట్ ఎలా వచ్చిందంటే పాప దగ్గర ఒక ఆయన అమౌంట్ తీసుకొని ఊరిపోతే లోక లోక అదాలత్కి వెళ్ళాము. లోక అదాలత్లో ఏమైందంటే మాకు ఫేవర్గా వచ్చింది. లోక అదాలత్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. రిజిస్ట్రేషన్ చేసుకోమన్నారు. కానీ ఆ టైంలో మాకు ఇబ్బందిగా ఉండి కొన్ని కారణాల వల్ల లేకపోతే ఆ సైట్ అవతల అతను బ్యాంకులో ఉంది. ఆ బ్యాంకు క్లియర్ క్లియర్ చేయమంటే అది కొద్దిగా లేట్ చేశారు. తర్వాత మేమే దాన్ని క్లియర్ చేసుకున్నాం. ఈ మధ్యనే ఈ ఎవరో పెళ్లి లేని వ్యక్తులు ఇద్దరు వచ్చి ఆ సైట్ లాదని ఎప్పటికప్పుడు దాంట్లో ఏదో తవ్వేస్తుంటే చేస్తుంటే మేము వెళ్ళాం. బాబు ఈ సైట్ మాది, మీరు ఎందుకు వచ్చారంటే మీరు ఎవరితోటన్నా చెప్పుకొని సైట్ మాది, మీరు ఇక్కడ వచ్చని మా కొంచెం గుర్తులు తిట్టి అవన్నీ ఉన్నాయి మా దగ్గర. బూతులు తిట్టి కొట్టి ఇవన్నీ ఇష్టం చేశాం. చేసినా సరే మేమే సిపి గారికి చెప్పాం, సిఐ గారికి చెప్పాం, అందరికీ చెప్పాం. చెప్పినా సిఐ గారు ఏదో చెప్తున్నారు, మీకు ఎందుకు నేను చూస్తానులేండి అంటున్నారు. కానీ ఎవరు అక్కడికి వచ్చి చూసేది లేదు, చేసేది లేదు. పోలీసులు వస్తున్నారు, ఎప్పుడో ఒకసారి వచ్చారు, పోలీసులు కూడా ఇక్కడ రావడం మానేశారు. ఇంక రోజు ఇదేం కూడా మా మాకని మేము వెళ్ళడం వాళ్ళు పట్టుకోవడం, మేము వెళ్ళడం వాళ్ళు రావడం, మేము వెళ్ళడం అలా వెళ్తే ఏం చేసామంటే కోర్టులో ఎప్పుడైతే టూ థౌజండ్ ఎప్పుడు మనకి లోక్ అదాలత్ కొట్టేశారు నాయుడు, లోక్ అదాలత్ ఎప్పుడు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదులో లోక్ అదాలత్లో వాళ్ళు ఏం చేశారంటే మన మీద పిటిషన్ వేసి ఈ లోక్ అదాలత్లో అదాలత్లో ఇలాగా అలాగ రిజిస్టర్ అయింది.
నాకు రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత
కానీ అక్కడ ఆయన చేసినంతన మేము ఒకటైపోయి అది ఏదో మేము చేసినట్టు వాళ్ళు ఏం ఏం చేశారో తెలియదు. ఆయన ఏం చేశారంటే మాకు మాకు యాంటీగా యాంటీగా అంటే ఆపమన్నారు అంత. అంతేగాని మా సైట్లో వాళ్ళు కానీ మమ్మల్ని కానీ వెళ్ళమని ఎక్కడ లేదు.
కోర్టులో ఇంజక్షన్ ఆర్డర్ ఉంటే
ఇంజక్షన్ ఆర్డర్ ఫైల్ చేసామండి.
మేము వేయలేదు, ఫైల్ చేసాం ఉండండి.
ఇచ్చినా కూడా ఇచ్చినా కూడా వాళ్ళు దౌర్జన్యం చేస్తారు.
ఇది అయిన తర్వాత ఏంటి ఇలా చేస్తున్నారు మేము కోర్టులో injection order injunction order file చేసాం.
రెండో తారీఖుని order
ఇంజక్షన్ ఆర్డర్ ఫైల్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే మన రెండో నెల రెండో తారీఖు వాళ్ళకి కోర్టు నోటీసు సబ్మిట్ చేశారు. ఎవరో కోర్టు నుంచి వచ్చింది, ఆయన పంపించడం కానీ లేకపోతే ఇంకోటి కాదు, డైరెక్ట్ కోర్టు నుంచి రెండో తారీఖు రెండో తారీఖుని కోర్టు నోటీస్ తీసుకొని మూడో తారీఖుని బిల్డింగ్ ఏంటి కట్టేస్తున్నారు.
యాభై మందిని తీసుకొని సైట్ లో
అంతే మొత్తం ఎంతో మందిని తీసుకొచ్చేసి
మరి అక్కడ కోర్టు ఆర్డర్ ఉన్నా కూడా డిఫరెన్స్
కోర్టు ఆర్డర్ ఉంది. ఎందుకు ఇరవై తారీఖుని హీరింగ్ ఉంది, ఇరవై తారీఖుని హీరింగ్ రావాలి.
ఇంతవరకు కూడా ఆగలేదు.
అంతవరకు కూడా అమ్మ మీరు ఆగండి, ఇరవై తారీఖు హీరింగ్ ఉంది కదా, ఆ తర్వాత మీరు ఏదో సబ్మిట్ చేస్తారు కదా, మీదనో మాదనో ఎవరిదనో సబ్మిట్ చేస్తారు కదా, అప్పుడు చేసుకుంటారు, అప్పుడు మీరు ఎవరిక్కడ రావడానికి అని ఒక్కొక్కరు వచ్చి పిల్లలు ఆడపిల్లలు ఇసుకుని ఇక్కడ కొట్టి తిట్టి నా భేదత్వం చేసి చూడండి, అయ్యో చూపించండి, ఆ కొట్టి చూడండి, ఒకసారి చూపండి, వాళ్ళు చూపించండి, ఆ కొట్టి ఏం చేశారు.
చూడండి ఒకసారి చూడండి, మొత్తం లోన్ ఉన్నదాన్ని కొట్టి మెడలో చైన్ కూడా మొత్తం లాగేసి ఎక్కడికి వెళ్ళినా సరే బెదిరిస్తున్నారండి.
అమ్మ మీరు ఇక్కడ లేక ఇంతమంది ఎందుకు వచ్చారు, సైట్ చూస్తే మాది, ఇక్కడ ఎవరు మాదని వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు మేము కలిసి ఇక్కడ సెటిల్ కాకపోతే మేము కోర్టుకు వెళ్తాం, కోర్టు సెటిల్ చేసుకుంటాం, ఆల్రెడీ కోర్టులో ఉంది, మీరెందుకు వచ్చారంటే మేము వస్తామండి, మీరు ఎవరు ఇక్కడ మీరు అక్కడ ఉండొద్దు, మీరు వస్తే ఒప్పుకోము.
ఎవరు వచ్చినా మేము చంపుతాము, చంపినా మా మీద కేసులు ఉండవు.
ఫోన్ చూస్తే ఫోన్ లాగేసుకోవడం, మనుషులు చూస్తే మనుషులు చూసాడు తోసేయటం.
ఫోన్ లాగేసుకోవడం, చేతి మెడలో లాగేసుకోవడము.
అంతమంది మేము మేము ఆడపిల్ల అదేం చేస్తుంది, ముసలోడు నేనేం చేస్తాను సార్, అవి నాకు ప్రొటెక్షన్ కావాలండి, నన్ను ఎలా అక్కడికి వెళ్తే నేను అలా ఆపండి, ముందు ఇరవయో తారీఖు వరకు ఆపండి, ఇరవై తారీఖున హీరింగ్ ఉంది, ఇరవై తారీఖు ఆపండి అంటే వాళ్ళు వచ్చి చెప్పిన వాళ్ళు వింటలేదు, పోలీసు వాళ్ళు చెప్పిన వింటలేదు.
ఇప్పుడు స్పందనకి వెళ్ళారు కదా, ఇక్కడ ఏం చేస్తారు?
సారు ఎంక్వైరీ చేసి అన్ని తీసుకున్నారు.
మేడం గారు, కలెక్టర్ గారు బాగా రిసీవ్ చేసుకున్నారు, ఎంక్వైరీ బాగా చేసి నాకు న్యాయం చేస్తారు.
మేడం గారేమో
మళ్ళీ ఎప్పుడు రమ్మంటారు?
మాకు తర్వాత వాళ్ళు
మెసేజ్ చేస్తారు.
అది తర్వాత ఆయనకి ఎలాగొచ్చిందని క్లియర్గా మేడం గారు చెప్పారు. ఆయన ఎవరు ఎవరైతే మాకు అమ్మారో ఆయన కరెక్ట్గా ఓనరు. వాళ్ళకి అమ్మిన అతను ఏం చేశారంటే, వాళ్ళకి అమ్మిన అతను చూడండి కూడా ల్యాండ్ ఎక్విజిషన్ లో మొత్తం వాళ్ళకి అమ్మిన ల్యాండ్ అంతా పోయింది, ఆయన మాది అంటున్నారు. మరి ఆయనకి ల్యాండ్ అంతా ఉడా ఎక్విజిషన్ లో అక్కడ ఇక్కడ అమ్మేసుకొని అన్ని చేసుకున్న తర్వాత మా ల్యాండ్ మాకు ఆయన అమ్మలేదు. మాకెవరు అమ్మారు? ఎవరు అమ్మారు? పొలమార శ్రీనివాస్ అని అమ్మాడు. ఎవరు? అనురాధకి. ఆయన ఎక్కడి నుంచి కొన్నాడు? రాపెట్టి ఎక్కడ కొనుక్కున్నాడు? వీళ్ళు ఎక్కడ కొన్నారు? డబ్బి గౌరీ శంకర్ అని. వీళ్ళెక్కడ మమ్మల్ని ఆపడం ఏంటండి? వాళ్ళు ఏమైనా ఉంటే డబ్బి గౌరీ గౌరీ శంకర్ దగ్గరికి వెళ్ళి వేయండి, మాకు ఎలాగమ్మారు, ఇది మాది మా వాళ్ళది అంటున్నారు, అదేదో చూసుకోవాలి అంతే కదండి. అలా కాదు మమ్మల్ని చాపడం ఏంటండి?
మాట వస్తే కొట్టడం తిట్టడం అండి.
ఇప్పుడు వాళ్ళు ఎవరి దగ్గర కొన్నారో వాళ్ళ దగ్గర వాళ్ళకి వెళ్ళి ఏంటి మీకు ఈ ల్యాండ్ మాకు ఇలా వచ్చింది, మీరు చూస్తే వాళ్ళది అంటున్నారు, ఇది మీకు ఎలాగొచ్చింది అని అడగాలి కదండి. వాళ్ళకి ఎలాగొచ్చిందో చూడండి. ఆయన కొనుక్కునేది డెబ్బై ఒక సెంటు, డెబ్బై ఒక సెంటు ల్యాండ్లో కాలిక్యులేట్ చేస్తే మూడు వేల నాలుగు మూడు వేల నాలుగు వందల ఎనిమిది సెంట్లు.
అది
ఏంటి సార్? మూడు వేల నాలుగు మూడు వేల నాలుగు వందల సెంట్లు. ఆయనకి ఉడాకి ఎంత పోయిందండి? రెండు వేల నాలుగు వందల యాభై ఆరు గజాలు పోయింది.
పైన చూపించు.
ఆయనకి ఎంత ఉందండి? తొమ్మిది వందల యాభై రెండు ఉంది. తొమ్మిది వందల యాభై రెండులో పద్నాలుగు మందికి అమ్మాడు. పద్నాలుగు మందికి ఒక్కొక్కరికి రెండు వందల గజాలు, మూడు వందల గజాలు, నాలుగు వందల గజాలు అమ్ముకున్నారు. మేము చెప్పాం, ఏంటి మీరు బాగా ఎంక్వైరీ చేయండి, ఇది ఇది చూస్తే ఇలాగా కొద్దిగా గలీజ్గా ఉంది, ఎవరు కొన్నారో ఎవరు అమ్మారో ఎవరు ఏం చేస్తున్నారో తెలియట్లేదంటే రకరకాలుగా అయిపోయింది ఇది. ఇది మీరు కరెక్ట్గా చూసి మీరు మాకేదో చెయ్యండి అని ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే ఎంఆర్ఓ గారు గట్టు కూడా ఎక్కలేదు. ఎంఆర్ఓ గారు రావద్దు అవతలకి వెళ్ళిపోండి అంటున్నారు. కనీసం మేము లెటర్ చూడాలి కదండి.
ఇప్పుడు మీరు ఇంకా చాలా మంది దాంట్లోనే కొన్నారు ఉన్నారు, వాళ్ళందరూ పరిస్థితి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేశారా?
ఇదంతా వెనకాతలు చేసేది
వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయింది కదండి.
వాళ్ళు దాంట్లో ఆక్యుపేషన్ చేసుకున్నారా?
వాళ్ళ వాళ్ళ గురించి మరి
మాకు ఎవరైతే అమ్మారో వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఇదిగోనండి four zero eight zero two thousand సెవెన్లో
నేను మాకు ఇదంతా బాలునాయుడు బలగా బాలునాయుడు అన్న ఆయన ఇదంతా చేస్తున్నది ఆయనేనండి.
ఆయన ఆయన బిల్డర్ అట, ఆయన బిల్డర్ అట, ఆయన వల్ల మాకు
ఇదంతా ఆయనే చేస్తున్నారు, బిల్డర్ అంట. ఆయన వల్ల మాకు ప్రాణహాని కూడా ఉంది, మాకు పిల్లలకి మా పేరెంట్స్ కి టోటల్ నా ఫ్యామిలీ మొత్తం అంతా కూడా బాలునాయుడు వల్ల నాకు
చెప్పండి.
సైట్లోకి వెళ్తే
కొట్టేస్తున్నారండి. మాకు రక్షణ కావాలి,
మాకు రక్షణ కావాలి.
పోలీసు ప్రతిరోజు వెళ్తున్నాం స్టేషన్కి,
పోలీసులు పోలీసు తీసుకోలేదండి.
ఏ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా?
పోలీసులు
గాజువాక పోలీస్ స్టేషన్లో
గాజువాక
గాజువాక ఇచ్చారు. మీ ఏరియా ఎక్కడ వస్తుంది?
అలాంటి వస్తున్నాం.
గాజువాక చేస్తున్నారు. అక్కడ ఎవరితో కంప్లైంట్ ఎవరు కంప్లైంట్ చేశారు? ఎవరు మీ కేసు ఎంక్వైరీ చేశారు?
సిపి గారు, సారీ సార్ సిఐ గారు,
సార్
అవును.
ఫారెస్ట్ సార్ ఉందండి.
ఆయన దగ్గర ఉంది, ఆయన ఏమన్నారు?
మేము వస్తాము, మేము పంపిస్తాము, మేము వెళ్ళి ఎంక్వైరీకి పంపిస్తాం అన్నారు.
నా మైకులు కొద్ది కింద దించన్నా.
ఎంక్వైరీ ఎవరు రాలేదు.
ఇప్పటికి ఫిబ్రవరి థర్డ్ కొట్టారు సార్. ఇప్పటి వరకు ఎంక్వైరీ ఎమ్మెల్సీ చేసినా కూడా ఇప్పటి వరకు ఎంక్వైరీ కాలేదు సార్. అది కొట్టిన వీడియోలు, మెడలో చైన్ లాగిన వీడియోలు మొత్తం ఉన్నా కూడా ఇప్పటి వరకు ఎంక్వైరీ కానీ కాలేదు సార్.
కొట్టి కూడా సబ్మిట్ చేసాం.
అసలు ఏం జరిగిందని కూడా.
ఇదంతా జరుగుతున్నది
ఈ మేడ మీద గీస్తారండి.
ప్రతిపక్షాలు.
కొమ్ము కాస్తున్నారు అలా ఇప్పుడు ఎవరు చేస్తున్నారు
చేతుల మీద తాడు కూడా మూడు తులాలు తాడు మెడలో లాగేశారు. అయినా సరే ఎవరు పట్టించుకోలేదు సార్. పోలీసులు కూడా ఎవరు రెస్పాన్స్ తీసుకోలేదు.
అనేది చెప్తున్నారు. వీళ్ళందరూ వచ్చి అక్కడికి నేను వెళ్ళి నేను అడిగాను, ఎందుకమ్మా మీరు మీరు అలాగా మేము కొట్టుకుంటే మేము మీ ప్రాణాలు మా ప్రాణాలు పోయిన తర్వాత ఇవన్నీ ఎందుకమ్మా, మేము ఏదో కోర్టులు వేసుకున్నాము, ఆ కోర్టులో తేలిన తర్వాత ఎవరు అయితే ఆలయ అవుతాయి అని నేను వెళ్ళి అక్కడ అడిగితే, ముందు నువ్వు అవతలకి వెళ్ళు, ఎవరు ఇక్కడ చెప్పడానికి మాది సైటు, ముందు అవతలకి వెళ్ళు అంటారు. నేనేం చెప్తాను సార్, మేము ముసలోళ్ళమే, వాళ్ళు కొట్టగలమా తిట్టగలమా? ఓ జనాభా వచ్చి మీద పడిపోయి వెళ్ళు అవతలకి వెళ్ళు, అవతలకి వెళ్ళి ముందు సార్ సార్
మేము ఇలా మామూలు మా సైట్ లోకి మేము వెళ్ళినా సరే తోయడం తప్పించి మాట్లాడడం ఉండదు అసలు సార్.
ఏం సార్
తోయడమే
పేర్లు చెప్పడం అది మంచిది కాదు కదా.
మా కమ్యూనిటీ.
వాళ్ళ పేర్లు చెప్తారు, మాకెందుకండి వాళ్ళ పేరు అది కాదు కదా, వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా కాదు, వాళ్ళ పేర్లు చెప్పాడు. వీళ్ళేమో ఇక్కడేమో అందులో అజమాయిషి అజమాయిషి చేయడం, ఎవరో ఎవరెవరి పేర్లు చెప్తున్నారు, వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు మాకు తెలుసు. అయినా సరే వాళ్ళ పేర్లు చెప్పుకుని అందులో పనిచేస్తున్నారు.
అంటే మీకు ప్రాబ్లం ఎంతమందికి అమ్మినా పెద్ద ప్రాబ్లం మీకే అవుతుంది.
మేము వాళ్ళు అంతే కదండి, బాగానే ఉన్నారు, అంటారు బాగానే ఉన్నారు,
మిగతా వాళ్ళందరూ బాగానే ఉన్నారా? మీ తర్వాత కొనుక్కున్న వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ మరి దాంట్లో ఏమైనా ఆపరేషన్ ఇల్లు కట్టుకోవడం
ఆరు
అంటున్నారా? వాళ్ళందరూ కట్టుకుంటున్నారు, వాళ్ళందరికీ క్లియరెన్స్ ఇచ్చారు, మీకు మాత్రం ఎందుకు అలా చేస్తారు?
అదే కట్టున్నారు వచ్చి. అవునండి, మా మా ప్లేస్ అక్కడ ఖాళీగా ఉందండి, ఖాళీగా ఉన్న ప్లేస్ ఆక్యుపై చేసేస్తున్నారు. మేము మేము ఎప్పుడో అండి కొనుక్కున్నాం, ఆపుతారు, ఓపిక లేదు,
చేసేసారండి ఆల్రెడీ.
అంటే మేము మా
చేశారు
ఆడపిల్ల, భర్త
సైట్ లో మేము ఉంటుండగా వాళ్ళు బయట
కాబట్టి మేము వచ్చాం.
చనిపోయాడు, భర్త చనిపోయాడు.
బయటకు లాగేశారు.
చనిపోయిన తర్వాత ఏమో ఆ అమ్మాయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. భర్త పోయారు, చిన్న చిన్న పిల్లలు, చిన్న పిల్లలు చాలా చిన్న పిల్లలు, రెండో సంవత్సరం రెండో నెల వయసు అప్పుడు భర్త పోయాడు చిన్న పిల్లడు. పెద్దోడేమో అప్పటికే ఐదు సంవత్సరాలు. పిల్లలేమో ఏం చేస్తుంది, మేము మేము వెళ్ళి ఇంటికి వెళ్ళి అమ్మ అంటే భోజనానికి రాదు, ఏది రాదు, అలా ఉండిపోయేది. ఈ మధ్యలో కరోనా వచ్చింది. ఈ మధ్యలో మేము ఏదో మా బాధల మీద పడి మేము ఏదో లాగా ఈ మధ్యన ఆయనకి ఏవో చేయవలసిన డబ్బులు చెల్లించుకొని మేము రీజన్ చేసుకున్నాం. ఏంటి సార్,
ఇప్పటి వరకు వాళ్ళ మీద కేసు ఫైల్ చేసిన అట్రాసిటీ కేసు కూడా ఇప్పటి వరకు ఫైల్ అవ్వలేదు.
మేము అట్రాసిటీ కేసు బుక్ చేసాం సార్.
వేసి ఇప్పటి వరకు ఆ ఆయన ఆయన కేసు ఫైల్ చేసినా కూడా ఇప్పటి వరకు కేసు కూడా ఫైల్ అవ్వలేదు సార్.
ఇరవై రెండు పది ఇరవై రెండు పది ఇరవై ఐదులో అట్రాసిటీ కేసు బుక్ చేస్తాం.
సిపి గారు ఏమంటున్నారు?
సిపి గారికి
అంటే ఇలాగా గాజువాకలో కంప్లైంట్ ఇచ్చినా మాకు ఏం న్యాయం జరగట్లేదు.
సిపి గారు మంచి అయినా సిపి గారు మాకు
సార్ సిపి గారు హండ్రెడ్
మంచిగా మంచిగా ఆయన ఏమన్నారు?
చెప్తున్నారు, మీరు చెప్తే నిజమని అంటే మా ముందే మాట్లాడుతున్నారు సీఏ గారితో, ఓకే అండి అంటున్నారు.
ఏమన్నారు? తర్వాత మళ్ళీ రెస్పాండ్ అవ్వాలి.
లేదు మరి ఆయన చెప్తున్నారు, మా ముందే చెప్తున్నారు, వెంటనే చెప్తారు కదా.
స్పందించట్లేదు
మళ్ళీ రెండోసారి సిపి గారిని కలవడానికి ప్రయత్నించారు.
రెండోసారి అంటే లెటర్ ఇచ్చామండి.
మరి ఇవ్వాలి మళ్ళీ కలవాలి, ఇలా
రెండోసారి సార్
అలాగే
మరి రెస్పాండ్ అవ్వట్లేదు
ఫోర్ ఫైవ్ టైమ్స్ వెళ్ళారు సార్ కమిషనర్ గారు.
ఆయన కూడా పెద్ద అయింది కదండి, ఎన్నిసార్లు ఇచ్చికిస్తాం, పెద్ద అయింది కదా.
వస్తే వాళ్ళు న్యాయం జరిగే వరకు అయినా ఫైట్ చేస్తారు కనుక మీకు మా సిపి గారు మంచివారు అంటున్నారు కనుక ఆయన అందరికీ న్యాయం చేయడానికే ఉన్నారు కనుక మీరు వెళ్ళినా ప్రాబ్లం లేదు. అయితే మనకు అక్కడ అపాయింట్మెంట్ టైం దొరకాలి, తప్పకుండా మిమ్మల్ని
టైం ఇస్తారండి, మాట్లాడమంటారు. ఇంకోటండి, ఆయన అవతల వెళ్ళాం, మేము వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఏమని దాంట్లో మీరు వచ్చేటట్టు ఇట్లా ఇబ్బంది మాకు ఆర్డర్ వచ్చిందమ్మా. ఆర్డర్ వచ్చి ఇలా పేపర్ చూపి పేపర్ చూపిస్తే ఏమయ్య ఇందులో నీకు ఎక్కడ లేదు కదా, సర్టిఫికేట్ అని ఇచ్చారు కదా, సెట్ సైడ్ అని ఇచ్చారు కదా, మరి సెట్ సైడ్ అని ఇస్తే మీకు వాళ్ళకి లేదు కదా, అది ఎవరికి లేదు, మీరు అందరికీ ఎందుకు వెళ్తున్నారంటే "ఆ లేదండి చూడండి మాకంటున్నారు. అప్పుడు సిపి గారు చదివి చూపించి, ఏమయ్యా ఇందులో మీకు ఎక్కడ ఉందో, నువ్వు ఇంగ్లీష్ చదువుతావు కదా, అది నాకు తెలియదు ఇంగ్లీషు, నువ్వే చదివి చూపించని చెప్పారు ఆయన. ఇది ఏమనుందో చూడు ఒకసారి, నువ్వే చదువు చెప్పు నాకు అని చెప్పారు. చెప్పిన ఆయన ఎవరో పురందాస్ కృష్ణ.
చాలు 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 చాలు.